హలో అండి, welcome to Shanmukha's Vlogs. ఈరోజు స్పెషల్ గోధుమరవ్వ ఉప్మా అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలంటే చూడండి, అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. మీరు ఆ విధంగా చేసుకోండి. దీన్ని ఏ విధంగా చేసుకోవాలంటే ముందుగా ఒక బాండీ తీసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఒక హాఫ్ కప్ ఆయిల్ వేయాలండి. వేసిన తర్వాత ఎండుమిర్చి వేసిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం దోరగా ఏగనీయాలన్నమాట, మరి మార్చకూడదండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అందులో టమాటాలు కూడా, రెండు టమాటాలు కూడా వేసుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసుకొని అవి కూడా మగ్గేటట్టుగా మనం కొంచెం వేపుకుంటుండాలి, అవి మాడుకోకుండా. అలాగే క్యారెట్లు అండి, సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో సాల్ట్ వేసుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా సాల్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా చేసుకొని కాసేపు మనం మూత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక నిమిషం అయిపోయిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక గ్లాసు గోధుమ రవ్వ అండి, ఈ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నాను అనమాట. తర్వాత మూత తీసి చూస్తే మనకి వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయినాయండి. టమాటా, ఉల్లిపాయ, క్యారెట్ అవి అన్నీ. ఇంకా ఏమన్నా వెజిటబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. నేను క్యారెట్, టమాటా అయ్యే వేసుకున్నాను. ఇంకా మీరు బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు అన్నీ. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. గోధుమ రవ్వ కదా, మనకి కొంచెం బాగా ఉడికిద్ది అనమాట. తక్కువ నీళ్ళు వస్తే పొడి పొడిగా వస్తుంది. ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ విధంగా పోసుకున్న తర్వాత బాగా మనము ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత కాసేపు ఉండనియాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే ఈ విధంగా బాగా మరిగింది అనమాట. ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఏం చేయాలంటే కరివేపాకు వేయాలండి. ఫస్ట్ వేసేయకూడదు తాలింపులో. ఈ విధంగా వేస్తే మనకి ఉప్మా మంచి సువాసన వస్తుంది అనమాట. ఇందులో కాజు వేసుకోవచ్చు కూడా, అవి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నాక మరిగిపోయింది కదండి, రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా తీస్తే మనకి వాటర్ అంతా ఇదైపోయి మనకి ఈ విధంగా తయారైద్ది అనమాట. కాసేపు తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ కాసేపు ఒక నిమిషం ఇలా తిప్పుతూ ఉండాలండి. తిప్పిన తర్వాత మూత ఒకసారి పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయినాక మూత తీసేస్తే మొత్తం అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉన్నప్పుడే తీసేయాలండి, మరి పొడి పొడిగా ఉండేదాకా ఉంచకూడదు. ఈ విధంగా ఉంటేనే చాలు, మనం తినే టైంకి సరిపడా ఉంటుంది అనమాట. ఇంక చాలా తీసేద్దాం, దించేయాలి. చూసారా ఎంత బాగుందో. పొడి పొడిగా ఉంటేనండి అంతగా బాగోదు అనమాట. ఈ విధంగా ఉంటే తీసేయాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా అంత ఉప్మా చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం తీసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత తిన్నట్టయితే అసలు చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా ఉంటుంది అనమాట, బాగుంటుంది. చూడండి స్పూన్తో ఇలా తీస్తే ఎంత బాగుంటుందంటే. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఆ విధంగా చేసుకోండి. చూడండి అసలు ఎంత బాగుందో. స్పూన్తో తీసి తింటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి సాల్ట్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.